హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Kavitha. Welcome back to Honey Ammu power two eight two nine YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ అండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు మిరపకాయ బజ్జీ చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మిరపకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు నేను మిరపకాయ బజ్జీల కోసం బయట పిండి తీసుకోనండి. శనగపప్పు ఉంటుంది కదా, ఈ పప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. నేను నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. ఎందుకంటే బయట పిండివి అంత పర్ఫెక్ట్గా రావట్లే. అందుకోసమే మిరపకాయ బజ్జీలు పర్ఫెక్ట్గా రావాలంటే మనకు ఈ పిండే తీసుకు ఈ పప్పే తీసుకోవాలండి. పప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పప్పును ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారా ఎలా మంచిగా మెత్తగా వచ్చిందో మనకు. ఇలా మెత్తగా పిండి చేసుకోవడం వలన మనకు మిరపకాయ బజ్జీలు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి మెత్తగా. ఇగో ఇలా కలిపేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసి నేను మిక్సీ పట్టేసిన, ఇలా మెత్తగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో టేస్ట్కు తగ్గ సాల్టు, అలాగే కొంచెం సోడా ఉప్పు, అలాగే దీంట్లో కొంచెం వాము నలిమేసి వేసుకోవాలండి. ఇలా చేతితో నలిపేసి వేసుకోవాలి వాము. ఇప్పుడు వీటిని చేతితో కలిపేసుకోవాలండి. ఇది మొత్తం పిండిలో కలిపే కలిసిపోయేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం నేను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. మీ ఇష్టం, వేసుకునేట్టే వేసుకోవచ్చు, లేకపోతే లేదు స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఇలా చేతితో మొత్తం కలిపేసుకోవాలండి. పిండిని కలిపేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు క్లీన్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేయాలి. మిరపకాయలో ఉన్న సీడ్స్ తీసేయాలండి. ఇలా ఇలా చాకుతో తీసేయాలి. ఇప్పుడు మిరపకాయలు వేయడానికి అండి చింతపండు కాసేపు నానబెట్టుకున్న చింతపండు అండి, ఐదు పది నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. వీటిని ఇలా పిసికేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఆ వాటర్ని మనం మిరపకాయలు కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి తీసుకోవాలండి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడవ్వాలండి మనకు. ఆయిల్ ఎంత బాగా వేడైతే బజ్జీలు కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆయిల్ వేడయ్యే చూసారా, బజ్జీలు ఇలా ఆయిల్లో బజ్జీలు వేయంగానే మనకి ఇలా పైకి వచ్చేయాలండి, అంత వేడవ్వాలి ఆయిల్ అనేవి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మిరపకాయలు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చూసుకొని వేసుకోవాలండి ఆయిల్లో. దర దూరంగా ఉంటూ మిరపకాయలు వేసుకోవాలండి ఆయిల్లో, లేకపోతే మన మీద పడే అవకాశం ఉంటుంది ఆయిల్ అనేది. మిరపకాయలు బజ్జీలు వేసుకునేప్పుడు జర జాగ్రత్తగా ఉండాలి. ఇలా నాలుగు నాలుగే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మిరపకాయలని డబల్ ఫ్రై చేయాలని, అందుకోసమే ఫోర్ ఫోర్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదండి, మనం అంత ముందు చేసుకున్న మిరపకాయలు మళ్ళీ దీంట్లో వేసుకొని డబల్ ఫ్రై చేసుకోవాలండి. అలా చేయడం వల్ల వేడి వేడిగా ఉంటుంది, మిరపకాయలు కూడా మనకు క్రిస్పీగా వస్తాయండి. చూసారా ఎలా అయినాయో. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడే మనం మిరపకాయలు పర్ఫెక్ట్గా అయినట్టండి. ఇప్పుడు వీటిని తీసుకొని సర్వ్ చేసుకొని తినేయాలండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి మిరపకాయ బజ్జీలు రెడీ అయింది. Please like, share and subscribe for my YouTube channel. మిరపకాయ బజ్జీ ఎలా వచ్చాయి?